ఎన్నికలు వస్తే చాలు అంటే చాలు చిత్ర విచిత్రాలు కనిపిస్తుంటాయి. ఇప్పుడు ఏపీలోనూ అలాంటి పరిస్థితే ఉంది. నేతల ప్రచారం సంగతి ఎలా ఉన్నా భీమిలి నియోజకవర్గం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి కనిపిస్తోంది. గురు శిష్యులు అన్నాదమ్ములుగా పేరున్న అవంతి గంట భీమిలి నుంచి నువ్వానేనా అంటున్నారు. ఇద్దరి పొలిటికల్ కెరియర్ చూస్తే దాదాపు సేమ్. ఇంతవరకు ఓటమి తెలియని నేతలు వీళ్ళిద్దరు. ఒకరు ఏకంగా పోటీ చేసిన 5 సార్లు వరుసగా విజయం సాధిస్తే, మరొకరు రాజకీయాలకు వచ్చి పోటీ చేసిన 3 ఎన్నికల్లో విజయం సాధించారు. ఇప్పుడు వీరిద్దరి మధ్య యుద్ధం జరగబోతోంది. ఇందులో ఒకరు ఓటమి పాలవడం ఖాయం. దీంతో ఎవరు ఓడినా వారికి అదే ఫస్ట్ ఓటమే. దీంతో ఓడేది ఎవరు, ఓడించేది ఎవరు అనే చర్చ భీమిలిలో ఆసక్తి రేపుతోంది. 1999లో టీడీపీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన గంటా శ్రీనివాసరావు పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో విజయం సాధించారు. టీడీపీ, ప్రజారాజ్యం, కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే ఆయనకు ఓటమి అన్నది కనిపించలేదు. avanthi srinivas ట్రాక్ రికార్డ్ కూడా ఆల్మోస్ట్ సేమ్. గంటకు శిష్యుడిగా ప్రజారాజ్యం నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన అవంతి 2009లో భీమిలి నుంచి గెలిచారు. తర్వాత టీడీపీలో చేరి ఏపీగా గెలిచారు. 2009లో భీమిలి నుంచి గెలిచారు. తర్వాత టీడీపీలో చేరి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత వైసీపీలో చేరి భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రి అయ్యారు. ఇలా 3 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచారు. అయితే గంటా అవంతి ఒకే స్థానం నుంచి పోటీ చేసే పరిస్థితి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు మాత్రం సీన్ మారింది. భీమిలి నుంచి వైసీపీ తరపున అవంతి, టీడీపీ నుంచి గంటా పోటీ చేస్తున్నారు. గంటకు దోబూచులాడిన భీమిలి నియోజకవర్గమే చివరికి దక్కడంతో వీరిద్దరి మధ్య పోటీ అనివార్యమైంది. వీరిద్దరిలో ఒకరు ఓటమి పాలవ్వడం అనివార్యం. ప్రస్తుతం ఎవరు ఓటమి పాలవుతారు, ఎవరు గెలుస్తారనే చర్చ ఆసక్తి రేపుతోంది. శిష్యుణ్ణి గురువు గంట ఓడిస్తారా, గురువును మించిన శిష్యుల్లా అవంతి మిగులుతారా అనేది $1 మిలియన్ డిస్కషన్గా మారింది.